Hi, hello, welcome to SVS7TV channel. నేను మీ శిల్ప. మనకు అందరికీ తెలిసిందే, TSRTC వాళ్ళు లోకల్ బస్ ఛార్జెస్ పెంచారు. ఈ రోజు నుంచి అవి అమల్లోకి వచ్చాయి. అంటే ఈరోజు సోమవారం నుంచి ఛార్జీల పెంపకాలు అమల్లోకి వచ్చాయి. ఫస్ట్ 3 స్టేజీలకు 5 రూపాయలు అయితే 3 స్టేజీలు దాటిన తర్వాత 10 రూపాయలకి పెంచారు. ఈ బస్ ఛార్జెస్ పెంపకాలు బస్ పాస్ ఛార్జెస్ మీద కూడా ప్రభావం చూపించాయి. హైదరాబాద్లోని ప్రయాణికులకు తెలంగాణ రోడ్డు రవాణా సంస్థ సోమవారం నుండి ఛార్జీలు పెంపడం ప్రకటించింది. సికింద్రాబాద్ త్వరలో సిటీ బస్సు ప్రయాణికులు ఎక్కువ చెల్లించాల్సి ఉంటుంది. నగరంలో రాబోయే ఎలక్ట్రిక్ బస్సుల సముదాయానికి మరియు సదుపాయాలకు నిధులు సమకూర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం అదనపు ఛార్జీలను ఆమోదించింది. బస్సు ఛార్జీలు చివరగా 2022లో పెంచారు. కొత్త ఛార్జీలు నిర్మాణం ప్రకారము city RTC, city ordinary, metro express, ఈ ఆర్డినరీ మరియు ఈ ఎక్స్ప్రెస్ బస్సులలో మొదటి 3 స్టాప్లకు 5 రూపాయలు, మరి నాలుగవ స్టాప్ నుంచి 10 రూపాయలు అదనంగా వసూలు చేస్తారు. మెట్రో డీలక్స్ మరియు ఈ మెట్రో ఏసీ సేవలకు మొదటి దశకు 5 రూపాయలు, మరి రెండవ దశ నుంచి 10 రూపాయలు పెంపు ఉంటుంది. 2027 నాటికి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ అంటే ORR లోపల డీజిల్ బస్సులు భర్తీ చేసే 2800 కొత్త ఎలక్ట్రిక్ బస్సులు, ఛార్జింగ్ స్టేషన్లు మరియు ఇతర సౌకర్యాలను నిర్మాణించడానికి అవసరమైన 392 కోట్లు ఖర్చుతో కొత్త భాగాన్ని కవర్ చేయటానికి అవసరమని TGSRTC అధికారులు తెలిపారు.